ప్రకాశం జిల్లా పొదిలి పోలీస్ స్టేషన్ లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సిఐ వెంకటేశ్వర్లు, వైసీపీ నేత చెవిరెడ్డి మధ్య వాగ్వాదం జరిగింది. పిఎస్ లో వైసీపీ నేతల్ని పరామర్శించడానికి చెవిరెడ్డి వెళ్లారు. అయితే పిఎస్ లోకి వెళ్లడానికి వీల్లేదు అంటూ సిఐ ఆయన్ని అడ్డుకున్నారు. పిఎస్ లో దౌర్జన్యం సరికాదు అంటూ సిఐ వెంకటేశ్వర్లు ఆయనకు సూచించారు. అయితే తప్పుడు కేసులు పెట్టడం సరైందేనా అంటూ ప్రశ్నించారు చెవిరెడ్డి.
మాట్లాడారు, ఇక్కడికి వచ్చి మీరు ఇది చేస్తారు.
పర్లేదు సార్, మీరు నేను అలో చేయను. ఏమనుకుంటున్నావు నువ్వు? ఏం సార్? ఏం సార్?
ప్రకాశం జిల్లా పొదిలి పోలీస్ స్టేషన్ ఎదుట సిఐ వెంకటేశ్వర్లు, వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిల మధ్య తీవ్ర వాగ్వాదం ఇది. ఈ నెల 11న వైఎస్ జగన్ పర్యటనలో రాళ్లు రువ్వారు అన్న కారణంగా 24 మంది వైసీపీ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో 6గురికి స్టేషన్ బెయిల్ ఇచ్చారు. వైసీపీ కార్యకర్తల్ని పరామర్శించడానికి వచ్చిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పిఎస్లోకి వెళ్లడానికి వీల్లేదు అంటూ సిఐ వెంకటేశ్వర్లు అడ్డుకున్నారు. దీంతో సిఐకి చెవిరెడ్డికి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పిఎస్లోకి వచ్చి దౌర్జన్యం చేయడం సరికాదంటూ చెవిరెడ్డికి సీఐ వెంకటేశ్వర్లు చెప్పారు. అయితే తప్పుడు కేసులు పెట్టి వైసీపీ కార్యకర్తల్ని వేధించడం సరైందేనా అంటూ చెవిరెడ్డి సీఐని ప్రశ్నించారు. పోలీసులు కార్యకర్తలు సర్ది చెప్పడంతో చివరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయారు.
మీరు అడ్వకేట్
పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా? మీరు
పోలీస్ స్టేషన్ దౌర్జన్యం చేస్తే ఎట్లా? మిక్స్ అవ్వకూడదు అట్లా. మీరు దౌర్జన్యం చేసి వాళ్ళతో మిక్స్ అవ్వకూడదు. దొంగతనం చేస్తారా?